హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే రెండు వేల రూపాయల నోట్లపై RBI మరొకసారి గుడ్ న్యూస్ చెబుతూ కీలక ప్రకటన అయితే మరోసారి విడుదల చేసింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే RBI రెండు వేల రూపాయల నోట్లకు సంబంధించి ఏం చెప్తుంది అనేది క్లారిటీగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రెండు వేల నోట్ల రూపాయలను భారత ప్రభుత్వం రెండేళ్ల క్రితమే రద్దు చేసింది. ఇక ఎవరి దగ్గరైనా ఆ నోట్లు ఉంటే అప్పట్లో బ్యాంకుల్లో డిపాజిట్ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. అంటే దాదాపుగా అందరూ కూడా డిపాజిట్ చేశారు. తొంభై ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు శాతం నోట్లు తిరిగి RBIకి చేరుకున్నాయి. మరి మిగతా నోట్ల సంగతి ఏంటి? ఆ నోట్లను ఎవరు ఎందుకు తమ వద్ద పెట్టుకున్నారు? కారణాలు ఏవైనా వాటిని తిరిగి RBIకి అప్పగించాలంటూ తాజాగా నోటిఫికేషన్ విడుదలైంది. ఇక రెండు వేల రూపాయల నోట్లను చలామణిలో లేవు. అంటే వాటిని ఉపయోగించి మనం ఏ వస్తువుని కూడా కొనలేము. అలాగని నేరుగా బ్యాంకుల్లో కూడా డిపాజిట్ చేయలేము. రద్దు చేసిన తర్వాత కొంతకాలం మాత్రమే బ్యాంకుల్లో డిపాజిట్ చేసుకునే వెసులుబాటును RBI కల్పించింది. తర్వాత ఆ అవకాశాన్ని కూడా ఉపసంహరించుకుంది. ఆ గడువు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడుతో ముగిసిపోయింది. ఆ తర్వాత దాదాపుగా అందరూ రెండు వేల రూపాయల నోట్లను మర్చిపోయారు. ఇక ఎవరి వద్ద కూడా ఆ నోట్లు లేవని అనుకున్నారు. కానీ ఉన్నాయి. ప్రభుత్వం నోట్లను ఉపసంహరించుకునే నాటికి ఆ నోట్ల మొత్తం విలువ మూడు పాయింట్ యాభై ఆరు లక్షల కోట్ల రూపాయలు. వాటిలో తొంభై ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు శాతం నోట్లు తిరిగి RBIకి చేరుకున్నాయి. ఇంకా ఒకటి పాయింట్ అరవై ఐదు శాతం నోట్లు జనం వద్ద ఉన్నాయి. వాటి విలువ ఐదు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు. ఆ నోట్లను తిరిగి RBI సేకరించాలనుకుంటుంది. అందుకే కొత్తగా నోటిఫికేషన్ జారీ చేసింది. ఇక రెండు వేల రూపాయల నోట్లను ఉంటే ఏం చేయాలో తెలుసుకుందాము. మన వద్ద మీ వద్ద ఇంకా రెండు వేల రూపాయల నోట్లను ఉంటే మాత్రం వాటిని మార్చుకోవటానికి ఇంకో ఆఖరి అవకాశం అయితే ఉంది. ఆ అవకాశాన్ని నోటిఫికేషన్ రూపంలో విడుదల చేసింది RBI. ఇప్పటికీ మీ వద్ద రెండు వేల నోట్ల రూపాయలు ఉంటే అధికారికంగా వాటిని మార్పిడి చేసుకోవచ్చు. ఆ నోట్లను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క పంతొమ్మిది ప్రాంతీయ కార్యాలయాల్లో మాత్రమే మార్చుకునే అవకాశం అయితే ఉంది. ఆయా కార్యాలయాలలో నేరుగా నోట్లను డిపాజిట్ చేయటానికి RBI అవకాశం ఇచ్చింది. ఒకవేళ ఆ కార్యాలయాలకు వెళ్ళటానికి అవకాశం లేకపోతే పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా వాటిని RBI కార్యాలయాలకు పంపించవచ్చు. అలా పంపిస్తే సదరు ఖాతాదారుడు కోరిన బ్యాంక్ అకౌంటుల్లో ఆ నగదుకు సరిపడా సొమ్మును RBI డిపాజిట్ చేస్తుంది. అయితే అదే ఆఖరి అవకాశమా లేక ఇంకా అవకాశం ఉంటుందా అనేది స్పష్టంగా తెలియలేదు. ప్రస్తుతం ఇచ్చిన నోటిఫికేషన్లో చివరి తేదీని ప్రకటించలేదు. అంటే ఈ అవకాశాన్ని మరికొన్నాళ్ళు పౌరులు ఉపయోగించుకోవచ్చన్నమాట. ఇక రెండు వేల రూపాయల నోట్లు ఇంకా చట్టబద్ధమైన ద్రవ్యంగానే ఉంది. అంటే రెండు వేల రూపాయల నోట్లు విలువ సున్నాకి చేరలేదు, దాని విలువ ఉంది. అయితే ఆ విలువను మనం సాధారణ మార్కెట్లో మార్చుకోలేము. అలాగని బ్యాంకుల్లో డిపాజిట్ చేయలేము. కేవలం RBI శాఖల్లో మాత్రమే వాటిని మార్చుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకండి. రెండు వేల రూపాయల నోటు చట్టబద్ధమైన ద్రవ్యంగా ఉన్నప్పుడే వాటిని మార్చుకోండి.